సూపర్, చాలా హ్యాపీగా ఉంది. ఈ మైబాద్ షోరూమ్ లో ఈ రోజున ఫస్ట్ కార్ ఇది మన టీంలో. దాదాపు ఇది నైన్టీన్త్ కార్, పంతొమ్మిదవ కార్ ఇప్పుడు మన టీంలో తీసుకోవడం జరిగింది టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున. So thanks to team Helping Hands and congratulations to Sudhakar sir and Swapna madam. గట్టిగా క్లాప్. సో ఒక ఫోటోగ్రాఫర్ గా ఉంటూ మేడం కూడా ఒక టీచర్ జాబ్, ఒక నార్మల్ చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఈ రోజున vestige టేకప్ చేసి ఈ రోజున ఒక పదకొండు లక్షల కారు టాటా పంచ్ కార్ని ఈ రోజున గెలుచుకోవడం చాలా హ్యాపీగా ఉంది. నిజంగా vestige అనేది ప్రతి ఒక్క పేదవాడి కలని ఆ, నెరవేర్చుతుంది. ఇదే మనకు బయట చూసుకుంటే మనకు కలలో కూడా ఊహించినా కూడా అది దొరకని వస్తువు. అటువంటిది ఇక్కడ చాలా సింపుల్ గా vestige అనేది అందిస్తుంది. మీరు కూడా డ్రీమ్ చేసుకోండి. ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో డ్రీమ్ చేసుకొని vestige ని టేకప్ చేయండి. వన్ ఇయర్ లో మీరు కూడా ఇటువంటి లైఫ్ తీసుకోవచ్చు. ఇవాళ చూడండి, పిల్లలకు కూడా ఒక మంచి హ్యాపీ లైఫ్, ఒక ఎంజాయ్ లైఫ్ ని ఇవ్వబోతున్నారు. ఇది ఇది జస్ట్ బిగినింగ్స్, ఇంకా చాలా ఉంది vestige ఫ్యూచర్ అనేది. జస్ట్ ఇంకా టూ త్రీ ఇయర్స్ లో చాలా అద్భు- అద్భుతాలు చూడబోతున్నాం. రేపు ట్వంటీ, ఇంకొక త్రీ డేస్ టైం ఉంది. ఇరవై ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది కంపెనీ కూడా. ట్వంటీ ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేషన్ జరగబోతున్నాయి. దాని అందరికి మేము ఢిల్లీ కూడా వెళ్ళబోతున్నాం. ఇక్కడ ఉన్న లీడర్స్ అందరం ఇంకా చాలా మిరాకిల్ చేయబోతున్నాం. నెక్స్ట్ నేను కూడా ఒక ఒక కార్ తీసుకున్నాను. నెక్స్ట్ రేంజ్ రోవర్ కార్కి రెడీగా ఉన్నాను, సెకండ్ కార్కి. మరి మీరు కూడా డ్రీమ్ చేయండి. అందరి వల్ల అవుతుందా కాదా? అవుతుందా కాదా? గట్టిగా పనిచేద్దాం. ఒక వన్ ఇయర్ లో బయట ఏదైతే సాధించలేదో vestige లో సాధించి చూపిద్దాం బయట సొసైటీకి. Thank you, thank you, all the best sir. One second, congratulations madam. Thank you leaders, thank you, thank you.